అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. గురుదేవులకు నమస్కారము. అందరికీ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ kanchi paramacharya స్వామి లీలలోని ఒక లీల గురించి అయితే మనము విందాము. ఒకసారి paramacharya స్వామి వారి దర్శనానికి అహ్మదాబాదు నుండి పండరీపురం వెళ్ళారు ఒక ఆయన. ఆయన అనుభవం అయితే చెప్తున్నారనమాట. ఆయన గురించి అయితే మనము విందాం. అది నది యువతలి ఒడ్డుకు చేరుకునేటప్పటికీ చీకటి పడింది ఒక ఆయనకనమాట. ప్రవాహము ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకుని వెళ్తానని పడవవాడు చెప్పాడు. కానీ అతను ఈ రాత్రికే స్వామివారి దర్శనం చేసుకుని ఉదయాన్నే బొంబాయికు బయలుదేరి రాత్రికి అహ్మదాబాదు మెయిలెక్కితే మరుసటి రోజు మా విభాగం కేసు విషయమై కోర్టుకు వెళ్ళగలను అనుకున్నారు ఆయన. కనీసం ఉదయం 10 గంటలకు బొంబాయి బస్సు దొరికినా రాత్రికి అహ్మదాబాద్ మెయిలు ఎక్కితే తెల్లవారున చేరుకోవచ్చని కోర్టుకు వెళ్ళవచ్చని అనుకున్నారు. ఉదయం 7 గంటలకు నదికి అటువైపు పరమాచార్య స్వామివారు మకం చేస్తున్న చోటుకు వెళ్ళారు. పరమాచార్య స్వామివారు లోపల నుండి గట్టిగా మాట్లాడడం వినబడుతోంది. కానీ 9 అయినా బయటకు రాలేదు. శ్రీ రామకృష్ణన్ బాలు మరికొందరు సాంబ్రా అంటే ఆయన్ని పిలిచారనమాట. వచ్చాడని 10 గంటల బొంబాయి బస్సు ఎక్కితే మరునాడు అహ్మదాబాద్ వెళ్ళగలనని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానము లేదు. నాకు ఇక ఓపిక నశించి ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను అనుకుంటున్నారు ఆయన. చివరగా 9:35కి స్వామివారు బయటకు వచ్చి మా కుటుంబం యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు ఆయన. అంటే ఈయన చెప్పే అనమాట, ఆయన కుటుంబం యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఆయనకు సమయం మించిపోతుండడంతో స్వామికి ప్రణమిల్లి సెలవు తీసుకుందామని అనుకున్నారు ఆయన. కానీ ఆయన వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగారు బంధు ఒకరిని పిలిచి కారులో ఆయన్ని బస్టాండ్లో దిగబెట్టమని చెప్పి సాంబ్రాకు 10 గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా అన్నారు. అనుకున్నట్టుగానే 10 గంటల బస్సు వెళ్ళిపోయింది. మరలా బస్సు 1 గంటకే కనుక ఇక ఆయనకి అహ్మదాబాద్ మైలు దొరకదు. రేపు తెల్లవారుజాము ఎక్స్ప్రెస్ దాకా ఎదురు చూడవలసిందే. హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగు తీయడం కనిపించింది. విచారిస్తే 10 గంటలకు బొంబాయి బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురైంది అని చాలామంది తీవ్రగాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్య దృష్టి కరుణ ఆయన్ని ఆ ప్రమాదం నుండి కాపాడాయి. ఒక్క క్షణం పాటు మాన్పిడిపోయి మాన్పిడిపోయి కళ్ళ వెంట నీరు కారుస్తూ మహాస్వామి వారిని తలుచుకుంటూ అలా నిలబడిపోయారు ఆయన. paramacharya స్వామి వారు కేవలం కంచి మఠంలోనే అధిష్టానంలోనే లేరు. లక్షలాది మంది ఈ ప్రపంచమంతా అందరి హృదయాల్లో స్వామి కొలువై ఉన్నారు. ఈ విధంగా మనము స్వామివారు చూపించిన అపార కరుణను విన్నాం కదా. తర్వాత ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః.